నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారి కోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకోబోతున్నామండి. మరీ ముఖ్యంగా ఈరోజు మనం నక్షత్రాల ప్రకారంగా తెలుసుకోవడం. ఎందుకంటే మనం చూసాము ఆ పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు గతంలో చాలా వీడియోలు చేసుకున్నాం. చాలా ఆ విషయాలన్నీ కూడా మన జీవితానికి దగ్గరగా, అలాగే మనకి ఆల్మోస్ట్ 2025 డిసెంబర్‌లో ఎలా జరగబోతుందని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా నిజాలే జరిగినాయి. అలాగే జనవరిలో కూడా ఏం జరగబోతుందని చెప్పడం జరిగింది. అవి కూడా మనకి చాలా వరకు 90% మన జీవితానికి చాలా దగ్గరగా ఆ విషయాలన్నీ కూడా జరిగాయి. మరి ఫిబ్రవరి నెలలోని నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్పడం జరిగిందండి. మరీ ముఖ్యంగా ఈ మకర రాశి కిందకి వచ్చేటటువంటి నక్షత్రాల ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇటు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి, అలాగే ఇటు శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఎలా ఉండబోతుందని, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి కూడా ఈ ఫిబ్రవరి నెలలోని ఒక గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవ్వబోతోంది. అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు చాలా సౌమ్యంగా ఉంటారు. ప్రతి విషయంలో కూడా చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కానీ వీళ్ళు జీవితంలో ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మడం వల్ల వీళ్ళ జీవితంలో అనేక రకమైనటువంటి కష్టాలు కొని తెచ్చుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరి మీద కొంచెం నరఘోష అంటే ఇప్పుడు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారు వైఫ్ అండ్ హస్బెండ్ అలాగే పిల్లలు అంతా కూడా చూడచక్కగా చాలా బ్యూటిఫుల్ ఫ్యామిలీ అని చెప్తారండి. మరి అలాంటి వారి మీద కూడా నరఘోష అనేది విపరీతంగా ఉంటుంది. దీనివల్ల మీకు ఇంట్లో అశాంతిగా ఉండడం, అలాగే పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం గాని, ఎడ్యుకేషన్ మీద పిల్లలు సరిగ్గా ఫోకస్ పెట్టుకోలేకపోవడం, అలాగే మనకు రావాల్సిన డబ్బులు ఏవైనా ఉంటే అవి రాకపోవడం, వ్యాపారంలో కొంచెం కొంచెం నష్టాలు రావడం, ఇలా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదురవుతుంటాయి. మనం చూస్తుంటాము మన పిల్లల డేట్ ఆఫ్ బర్త్ టైంలు బాగోలేదేమో, గ్రహాలు ఏమైనా పూజలు చేయించుకోలేమో, లేదంటే మనకేమైనా సరే టైం ఏమైనా బాగాలేదేమో, పూజలు ఏమైనా చేయించుకోలేమో అని చెప్పి మనకు తెలిసినటువంటి సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళడం, జ్యోతిషం చూపించుకోవడం ఇవన్నీ చేస్తుంటాం. కానీ మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష ఏదైతే ఉందో, ఎందుకంటే మనకి గ్రహాలు, టైము అన్నీ బాగానే ఉంటాయి. అయినప్పటికీ కూడా మన కుటుంబంలో ఏంటి డిస్టర్బెన్స్, ఏంటి గందరగోళం అనేది మనం చాలా ఆలోచిస్తూ ఉంటుంటాం. అలాగే ఈ పునర్జన్మ ఎత్తిన బాలుడు చెప్పినట్టు విషయం ఏంటంటే మీ కుటుంబం మీద ఈ నరఘోష అనేది విపరీతంగా ఉంటుంది. మరి మా మీదే ఎందుకు ఉంటుందండి ఈ నరఘోష అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం ప్రతి ఒక్కరిని కూడా మనం మంచిగా చూడడం, అలాగే మనం ఏదైనా సరే ఎవరికైనా కష్టం వచ్చింది, ఎవరికైనా ఇబ్బంది వచ్చిందంటే సహాయం చేయటం. అదేంటంటే మేము సహాయం చేయడం వల్ల మరి మాకెందుకు నరఘోష వస్తుంది అంటే, ఇది కూడా చూడలేని, ఓర్వలేని నా అనుకునేటువంటి బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, నా అనుకునే రక్త సంబంధికులు అవ్వచ్చు, అందరూ కూడా మన ఎదుగుదలని చూడలేక, ఓర్వలేక మన కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష ఉండడం.
దీని వలన మన కుటుంబంలోని అనేక రకాలుగా డిస్టర్బెన్స్ రావడం. అందుకే ఆ బాలుడు ఏంటంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా శివాలయానికి వెళ్ళి, మీకు దగ్గరలో ఏదైనా సరే ఒక శివాలయం గుడికెళ్ళి ప్రతి సోమవారం కూడా అభిషేకం చేయించుకొని చక్కగా పూజ చేసుకొని, అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటే మన కుటుంబం మీద ఏదైనా నరఘోష కానీ, ఏదైనా దిష్టి కానీ, ఏదైనా సరే కొంచెం చెడు ప్రయోగాలు చేసినా, లేదంటే మన కుటుంబం మీద జలసి అనేది ఎక్కువగా ఉన్నా సరే అవన్నీ కూడా దూరం అవుతాయి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఏదైతే ఉందో అదంతా పోయి చాలా పాజిటివ్‌గా ఉంటుంది. అలాగే ఈ ఫిబ్రవరి నెలలోనే మనకంతా కూడా మంచే జరిగే అవకాశం ఉన్నది అని చెప్పడం జరిగిందండి. అలాగే ఈ ఫిబ్రవరి నెలలోని ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల్లో పుట్టిన వారికి ఏమైనా చిన్న చిన్న రుణ బాధలు ఏవైనా ఉన్నా, లేదంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా, లేదంటే ఆర్థిక పరమైనటువంటి చిన్న చిన్న ఇబ్బందులున్నా, అలాగే పిల్లలకి ఏమైనా వివాహం కొంచెం ఇబ్బందులున్నాయి, ఇలా చాలా సమస్యలతో మనం సతమతం అవుతుంటాం. కానీ అవన్నీ కూడా క్లియర్ అయ్యి మనకొక దారి అనేది ఆ భగవంతుడు చూపించబోతున్నాడు. మన జీవితం అనేది చాలా చాలా చక్కగా ఉండబోతుంది అని చెప్పడం జరిగిందండి. తదుపరి శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికండి. పాపం చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు చూసి పెరిగిన వారు. ఎవరికైనా సరే కొంచెం బాధగా ఉన్నది, కొంచెం కష్టంగా ఉన్నది అంటే మనకి చేయవలసినంతగా సహాయం చేస్తాం. అంటే మన జీవితంలోని ప్రతి ఒక్కరిని కూడా ఎంతో విశ్వసిస్తాం, ఎంతో ప్రేమిస్తాము, ఎంతో అభిమానిస్తుంటాము. ఏదైనా సరే మంచి మంచి విషయాలు చెప్పడానికి ప్రయత్నాలు చేస్తుంటాము. కానీ చూడండి మనుషులు ఎలా తయారయ్యారంటే వాళ్ళకి అవసరం ఉంటే మనల్ని వినియోగించుకుంటారు. పాపం శ్రవణ నక్షత్రం వాళ్ళు చూడండి వాళ్ళ లైఫ్ అంతా ఎలాగుంటుందో, ప్రతి ఒక్కరూ కూడానండి వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం మనల్ని వినియోగించుకుంటారు. మనకి ఏదైనా అవసరం ఉన్నది అని తెలిస్తే మాత్రం ముఖం తిప్పుకొని వెళ్ళిపోతారండి. అలాగే మనం ఎంత కష్టపడి పని చేసినప్పటికీ కూడా ఏదో ఒక రకమైనటువంటి మాటలతోటి బాధ పెట్టడం అనేది పాపం శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా జరుగుతూ ఉంటారు. అలాగే వీళ్ళ మంచి మనసు కూడా నిజంగా చెప్తున్నానండి, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఈ శ్రావణ నక్షత్రం మీద ఉన్నాయనిపిస్తుంటదండి. ఎందుకంటే ఒక్కొక్కసారి వీళ్ళ మంచి మనసుకి పడిపోతున్న ప్రతిసారి కూడా భగవంతుడు ఒక చెయ్యి ఇచ్చి పైకి లేపేటట్టుగా, చూడండి ఒక భగవంతుడు చెయ్యి సహాయం ఇచ్చి పైకి లేపేటట్టుగా మనం ఇంకా నా లైఫ్ అంతా ఇంకా ఎండింగ్కి వచ్చేసింది, మళ్ళీ జీరోకి వచ్చేసానన్న ప్రతిసారి కూడా మళ్ళీ ఫస్ట్ ర్యాంక్ రావడం అనేది మనకి జరుగుతూ ఉంటుంటుంది మన జీవితంలో. అది వ్యాపార విషయంలో అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్లో అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా వీడి పని అయిపోయిందిరా అన్న ప్రతిసారి కూడా ఒక బంతి కింద కొడితే పైకి లెగిస్తుందో అలా మన జీవితం కూడా ఒక ముందుకు లెగిసే అవకాశం ఉంటుంది. అలాగే శ్రావణ నక్షత్రం వారికి కూడా ఫిబ్రవరి నెలలోని చాలా చక్కగా ఉంటుందండి. మరీ ముఖ్యంగా ఇటు శ్రావణి నక్షత్రంలో ఉన్నవారి పిల్లలకి భవిష్యత్తు అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఉద్యోగ పరంగా అవ్వచ్చు, మంచి వివాహ సంబంధాలు రావడం అవ్వచ్చు, వ్యాపార పరంగా చాలా బావుంటుంది. ఆర్థిక పరమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుందని చెప్పడం జరిగిందండి. తదుపరి ధనిష్ట నక్షత్రం ఏదైతే 1, 2 పాదాల్లో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా వస్తుంటాయి. కారణం ఏంటనేది తెలియనప్పటికీ అంటే మనం టెస్టులు చేయించుకుంటాము, హాస్పిటల్‌కి ఒకదానికి 2 సార్లు వెళ్తుంటాము, 2కి 3 సార్లు వెళ్తుంటాము, ఏవో టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటుంటాము. కానీ మన మనసులోని ఏదో కాదు, నాకు ఏదో జరుగుతుంది, నాకు ఎందుకు ఇలా అవుతుంది, నాకు హెల్త్ ప్రాబ్లమ్ అనేవి ఎందుకు ఇంతగా ఇబ్బంది పడుతున్నాయని మనం చూస్తూ ఉంటుంటాం ధనిష్ట నక్షత్రం వారికి. వీళ్ళ మీద కూడా విపరీతమైనటువంటి ఘోష అనేది ఎక్కువగా ఉంటుందండి. వీళ్ళు ఎక్కడికైనా సరే బాగా రెడీ వెళ్ళినా సరే, ఫ్యామిలీతో ఎక్కడికైనా వెకేషన్ వెళ్ళినా సరే, మంచి ఫొటోస్ తీసుకొని సామాజిక మాధ్యమాల్లో పెట్టినా సరే, అలాగే పిల్లలకి ఏవైనా సరే చిన్న చిన్న కొంచెం బాగా అందంగా తయారు చేసి బయటకి ఎక్కడికి తీసుకెళ్ళినా సరే, ఈ ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారి మీద ఘోష అనేది విపరీతంగా ఉంటుందండి. దీని వలన పాపం సమస్యలు అనేవి చాలా ఎక్కువ అవుతుంటాయి. ఫ్యామిలీలో డిస్టర్బెన్స్, రాబడి అనేది తగ్గిపోవడం, ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగిపోతుండడం, అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా విపరీతమైన డబ్బు మంచినీళ్ళ ఖర్చు అవుతుండడం, ఈ హాస్పిటల్స్కి, మెడిసిన్స్కి ఏం జరుగుతుందిరా అనే తలంచే లోపలే మంచు కరిగిపోయినట్టుగా మన దగ్గర ఉన్నటువంటి ఆదాయం కరిగిపోతూ ఉంటుంటుంది. వీటిలన్నిటితో పాటు రుణ బాధలు అనేవి పెరిగిపోతుండడం, ఇలా చాలా సమస్యలు మనకి ఈ ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి ఘోష అన్నమాట. ఈ ఘోష వల్ల మనకి చాలా ఇబ్బందులు తలెత్తుతుంటాయి. అందుకే అవకాశం ఉంటే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ ఫిబ్రవరి నెలలోని మనకి మంచి ఆదాయం అనేది రాబోతుంది. మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. పిల్లలకైతే మాత్రం ఇంకా బాగుంటుంది. వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ, వాళ్ళ ఉద్యోగ విషయంలో కానీ, వాళ్ళకి మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం కానీ, అలాగే మనకి వ్యాపారం విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరడం కానీ, ఇలా మన ఫిబ్రవరి మంత్లోని చాలా చాలా అదృష్టాలు మనకి తలుపు తట్టబోతున్నాయని చెప్పడం జరిగిందండి. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.